నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం పైన మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్లోని మహిళలకు శుభవార్త అయితే అందజేశారు చంద్రబాబు నాయుడు గారు. మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున అందిస్తామని స్పష్టం చేశారు. ఇప్పటికే సూపర్ సిక్స్లో భాగంగా ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకుంటూ వెళ్తున్న చంద్రబాబు నాయుడు గారు తాజాగా తల్లికి వందన పథకాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. తాజాగా నిన్న తల్లికి వందన పథకంపై రెండో విడత డబ్బులు కూడా విడుదల చేయడం జరిగింది. ఎవరైతే కొత్తగా ఒకటో తరగతి అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయిన విద్యార్థులు ఉంటారో వారి యొక్క తల్లుల ఖాతాల్లోకి పదమూడు వేల రూపాయల చొప్పున జమ అవడం జరిగింది. ఇక ప్రస్తుతం ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేసేందుకు సర్వం సిద్ధం చేసింది ఏపీ ప్రభుత్వం. ఇక ఈ పథకం కింద పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వారి ఖాతాలోకి జమ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇప్పటికే ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం ప్రారంభిస్తామని ప్రకటించినటువంటి ప్రభుత్వం ఆ పథకానికంటే ముందే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేయబోతున్నట్లు అధికారికంగా వెల్లడించింది. నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఇచ్చే ఈ ఆడబిడ్డ నిధి పథకం కోసం దరఖాస్తులు ఆన్లైన్లో తీసుకునేందుకు వీలుగా వెబ్సైట్ను కూడా సిద్ధం చేశారు. ఈ ఆడబిడ్డ నిధి పథకం అమలు కోసం ఏడాది బడ్జెట్లో కూటమి ప్రభుత్వం మూడు వేల మూడు వందల కోట్ల నిధులను కూడా కేటాయించారు. ఈ బడ్జెట్లో భాగంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన అర్హులైన మహిళలకు సుమారుగా వెయ్యి కోట్ల రూపాయలను అందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేసింది. అదేవిధంగా ఆర్థికంగా వెనకబడిన మహిళల కోసం ఆరు వందల ముప్పై కోట్లను, మైనారిటీ మహిళల కోసం ఎనభై నాలుగు కోట్లను, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందినటువంటి ఆడబిడ్డల కోసం మిగిలిన నిధులను కేటాయించినట్లు వెల్లడించారు. ఇక ఈ పథకానికి సంబంధించి చాలా మందికి చాలా రకాల డౌట్స్ అయితే ఉన్నాయి. వికలాంగుల పెన్షన్ తీసుకునే వారికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తిస్తుందా అని అడుగుతున్నారు. అదేవిధంగా నిరుద్యోగ వృత్తి ద్వారా నెలకు మూడు వేల రూపాయలు ఇస్తామంటున్నారు. మరి ఏ పథకం ముందుగా అమలు చేస్తారు, నిరుద్యోగ భృతి లేదా ఆడబిడ్డ నిధి అని అడుగుతున్నారు. అసలు ఈ రెండు పథకాలకు అర్హతలు ఏంటి, రెండు పథకాలకు అప్లై చేసుకోవచ్చా లేదంటే ఒక పథకం ద్వారానే డబ్బులు ఇస్తారా, అదేవిధంగా తల్లికి వందనం ద్వారా డబ్బులు తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుందా, ఒక రేషన్ కార్డులో ఈ పథకానికి ఎంతమందిని అర్హులుగా గుర్తిస్తారు, అదేవిధంగా ఈ పథకానికి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఉండాలి అంటున్నారు, ఖచ్చితంగా అకౌంట్ అనేది ఓపెన్ చేయాలా, ఈ విధంగా క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉన్నారు. ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎప్పుడు విడుదల చేసినప్పటికీ కూడా మీరు అర్హులై ఉండడానికి సిద్ధంగా ఉండేలాగా ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, ప్రతి డౌట్కి సంబంధించిన క్లారిఫికేషన్తో పాటుగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పూర్తి అప్డేట్ని అయితే ఈ వీడియో ద్వారా మీకు అందిస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఖచ్చితంగా పది మందికి ఉపయోగపడుతుంది. వీడియోలో ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక మనకి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎటువంటి పరిమితులు పెట్టడం జరిగిందో అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అవే ఎలిజిబిలిటీస్ అయితే పెట్టడం జరిగింది. ఆడబిడ్డ నిధి పథకం రావాలి అంటే రేషన్ కార్డు అనేది మీకు ఖచ్చితంగా ఉండాలి. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది తప్పనిసరి. మన రాష్ట్రంలో ఏదో ఒక సచివాలయంలో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీరు ఉండాలి. ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నప్పుడు డబ్బులు అనేవి అర్హుల ఖాతాల్లోకి డీబీటీ రూపంలో వేస్తారు. ఆధార్ లింక్ అయిన అకౌంట్లో వేయడం జరుగుతుంది. దీనినే ఆధార్ ఎనేబుల్ పేమెంట్ సిస్టమ్ అంటారు. మీ యొక్క ఆధార్కి బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అయ్యి అది కూడా ఎన్పిసిఐ లింక్ కూడా కంప్లీట్ అయ్యి ఉండాలి. అదేవిధంగా ఎన్పిసిఐ అనేది యాక్టివ్గా ఉంటేనే ప్రభుత్వం డబ్బులు వేయడం సాధ్యమవుతుంది. ఇప్పటికే తల్లికి వందనం విషయంలో చాలామందికి ఎన్పిసిఐ లింక్ అనేది ఇన్యాక్టివ్గా ఉండడం జరిగింది. ఈ కారణంగానే చాలామందికి తల్లికి వందనం డబ్బులు జమ కాలేదు. తల్లికి వందనం విషయంలో ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ అనేది ఇన్యాక్టివ్గా ఉండి డబ్బులు రాలేదో వారికి ప్రభుత్వం మళ్ళీ అవకాశం ఇచ్చింది. ఇప్పుడు ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివ్ చేయించుకున్న వారికి డబ్బులు కూడా నిన్న ప్రభుత్వం వాళ్ళ అకౌంట్లోకి జమ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎటువంటి పథకాల ద్వారా డబ్బులు మీరు పొందాలన్నా కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు అనేవి డీబీటీ రూపంలోనే వేస్తారు. తల్లికి వందనం అనేది డీబీటీ రూపంలోనే వేశారు. నిరుద్యోగ భృతి అనేది డీబీటీ రూపంలోనే వేస్తారు. అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కూడా డీబీటీ రూపంలోనే వేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా చేయించుకుని ఉండండి. ఇక ఆడబిడ్డ నిధి పథకం గురించి చూసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం అనేది అర్హులు. ఈ ఆడబిడ్డ నిధి పథకం ఇస్తే కనుక మరి నిరుద్యోగ భృతి కూడా ఇస్తుందా ప్రభుత్వం అంటే ఖచ్చితంగా ఇవ్వకపోవచ్చండి. కానీ ఒకే కుటుంబంలో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది వయసు ఉన్నటువంటి ఇద్దరు మహిళలు ఉంటే కనుక ఇద్దరికి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా ఏ రకమైన పెన్షన్ తీసుకున్నటువంటి వారికైనా సరే మరలా ఈ ఆడబిడ్డ నిధి పథకం వస్తుందా అంటే వారికి కూడా వచ్చే అవకాశం లేదు. ఈ ఆడబిడ్డ నిధి పథకం రావాలి అంటే ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకానికి మీరు అర్హులు అవ్వాలంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కావాలా అంటే దీనికి కూడా ఒక రీజన్ అయితే ఉందండి. ఒక hundred rupees or two hundred rupees ఒక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేసుకున్నట్లయితే వారు డైరెక్ట్గా డీబీటీ అనేది యాక్టివ్ చేసిస్తారు. అదే కనుక మీరు ఒక ఎస్బీఐ అకౌంట్ కానీ ఆంధ్ర బ్యాంక్ అకౌంట్ కానీ ఇస్తే కనుక ఆ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అని చేయమని రిక్వెస్ట్ అనేది సెపరేట్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఇంతకు ముందు ఏదైనా ఒక అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయినప్పటికీ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకున్నట్లయితే ఎన్పిసిఐ లింక్ అనేది డైరెక్ట్గా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి వెళ్ళిపోతుంది. ఇక ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల్లో ఒక దానికి ఎలిజిబిలిటీ అయిన తర్వాత ఇంకొక పథకానికి అప్లై చేసుకోవచ్చా అంటే one ration card one benefit అని పెట్టారంటే మాత్రం సంక్షేమ పథకాలు అనేది ఏదో ఒక పథకం ఒకరికి మాత్రమే వర్తిస్తుందండి. ఈ విధంగా one ration card one benefit అనే పద్ధతి అయితే ప్రభుత్వం ప్రవేశపెట్టకపోవచ్చండి. అలా కాకుండా వన్ పర్సన్ వన్ బెనిఫిట్ అనే పద్ధతి కనుక పెడితే ఒకే కుటుంబంలో ఇద్దరికి లేదా అంతకంటే ఎక్కువ మందికి ప్రభుత్వ పథకాలు అనేవి అందుకునే అవకాశం అయితే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లోని అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఆడబిడ్డ పథకాన్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. దీని ద్వారా రాష్ట్రంలో పద్దెనిమిది ఏళ్ళు నిండిన అర్హులైన ప్రతి ఆడబిడ్డకు కూడా నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు ఆర్థిక సాయం అందించేందుకు రెడీ అయ్యింది. అర్హులైన ప్రతి మహిళకు కూడా ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. దీని ద్వారా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసున్న అర్హులైన ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున నేరుగా ఖాతాల్లోకి జమ చేస్తున్నారు.
త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని భావిస్తున్నారు. మహిళలకు ఆర్థికంగా మద్దతు ఇవ్వడమే కాక వారి కుటుంబ ఆదాయాలను పెంచడమే లక్ష్యంగా ఆడబిడ్డ నిధి పథకం తీసుకువచ్చినట్టు కూటమి ప్రభుత్వం ప్రకటించింది. త్వరలోనే దాని అమలుకు శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతుంది. పద్దెనిమిది ఏళ్లు నిండిన బీపీఎల్ కుటుంబాలకు చెందిన మహిళలకు ఈ పథకానికి అర్హులు. దీనికి ఎంపికైన లబ్ధిదారులకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు ఆర్థిక సాయం అందుతుంది. ఈ పథకం ద్వారా ఆర్థిక సాయం పొందాలనుకున్న అర్హులైన లబ్ధిదారులు ఆన్లైన్లో మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించారు. ఇక ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే కనుక ఆధార్ కార్డు, అదేవిధంగా వయసు నిర్ధారణ కోసం డాక్యుమెంట్లు, బ్యాంకు పాస్ పుస్తకం తప్పనిసరిగా ఉండాలి. ఇక కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం అమలు చేయడం కోసం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనభై రెండు కోట్లు నిధులు కేటాయించిన సంగతి తెలిసిందే. ఈ మొత్తంలో బీసీ మహిళల కోసం ఒక వెయ్యి అరవై తొమ్మిది పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లు కేటాయించగా, మిగిలిన మొత్తంలో ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళల కోసం ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ముప్పై ఏడు కోట్లు, అదేవిధంగా మైనారిటీ ఆడబిడ్డల కోసం ఎనభై మూడు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్లు, మిగతా మొత్తంలో ఎస్సీ ఎస్టీ వర్గాల మహిళల కోసం కేటాయించింది. ఇక ఈ పథకానికి అర్హులైన మహిళలు A P dot government dot in ఆడబిడ్డ నిధి డాట్ కామ్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించారు. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎప్పటి నుంచి ప్రారంభిస్తున్నారు, ఏ తేదీ నుంచి దీన్ని దరఖాస్తు చేసుకోవాలనే విషయం పైన ప్రభుత్వం నుంచి క్లారిటీ రావాల్సి ఉంది. ఇక ఎప్పటి నుంచి ఈ పథకం అనేది అమలు చేస్తున్న దానిపైన ఎటువంటి సమాచారం అయితే ఇంకా రాలేదండి. ఈ నెలలోనే ఈ పథకం కూడా అమలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.